Good evening, నా పేరు కందుల రమేష్. 2024 ఎన్నికల నిర్వహణ సక్రమంగా జరగలేదా? evm ల నిర్వహణ మీద అనుమానాలు ఉన్నాయా? కౌంటింగ్లో మ్యానిపులేషన్ జరిగాయా? పోలైన ఓట్లకి లెక్కబెట్టిన ఓట్లకి పొంతన లేదా? అవునని చెప్తోంది ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ. ఈ ఎన్జిఓ తాజాగా విడుదల చేసిన రిపోర్టు ప్రకారం దేశంలో దాదాపు 79 ఎంపీ స్థానాల్లో బీజేపీ దాని మిత్రపక్షాల గెలుపు సక్రమంగా లేదు. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో కనీసం 7 ఎంపీ సీట్లలో గెలుపు మీద కూడా అనుమానాలున్నాయి. కాంగ్రెస్ పార్టీతో పాటు అనేక మీడియా సంస్థలు ఈ రిపోర్ట్ను కోట్ చేస్తూ ఎన్నికల సంఘం సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తున్నాయి. ఏ ప్రాతిపదిక మీద ఇంత తీవ్ర ఆరోపణ చేస్తున్నారు? మొత్తం ఎన్నికల ప్రక్రియనే ప్రశ్నిస్తున్నారు. కూలంకషంగా పరిశీలిద్దాం. ఓట్ ఫర్ డెమోక్రసీ వారు విడుదల చేసినటువంటి రిపోర్ట్లో అనేక అనేక అనుమానాలు లేవనెత్తారు 2024 ఎన్నికల మీద. వారి రిపోర్ట్ని మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. Report conduct of Lok Sabha elections 2024 ఈ రిపోర్టు పేరు. ఏమన్నారంటే, analysis of vote manipulation and misconduct during voting and counting. Vote manipulation జరిగిందని 2024 ఎన్నికల్లో, దాంతోపాటు ఓటింగ్లో కౌంటింగ్లో మిస్కాండక్ట్, సక్రమంగా వ్యవహారం జరగలేదు అని చెప్తున్నారు ఓట్ ఫర్ డెమోక్రసీ వారు. దీన్ని తయారు చేసిన వారు కొంతమంది ప్రముఖులే. ఎవరు ఆధార్ చేశారు ఈ రిపోర్ట్ని అని చెప్పి ఇందులో వివరాలు కూడా ఉన్నాయి. MG Devasahayam, doctor Pyarelal Garg, professor Harish Karnik, ఈ ముగ్గురు అన్నమాట. ఈ ఎంజి దేవసహాయం గారు గతంలో అమరావతి వ్యవహారంలో కూడా ఇక్కడికి వచ్చి కొన్ని మాటలు మాట్లాడారు ఏపీకి వచ్చి. సో వీళ్ళంతా పబ్లిక్ ఇంటలెక్చువల్స్గా పేరున్నది. వీళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా చాలా పౌర సంస్థలు, చాలామంది మేధావులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఇదిగో ఇన్ని అవకతవకలు జరిగినాయి 2024 ఎన్నికల్లో, కాబట్టి దీని మీద ఎన్నికల సంఘం వారు సమాధానం చెప్పాలి అని డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ పార్టీ నాయకుడు సందీప్ దీక్షిత్ ప్రెస్ మీట్ పెట్టారు ఢిల్లీలో. అదేవిధంగా చాలా మీడియా సంస్థలకు కూడా చాలా ఆర్టికల్స్ వేసినాయి దీని మీద. ఉదాహరణకి ఇక్కడ స్క్రీన్ మీద చూడొచ్చు, election commission must respond to doubts raised over Lok Sabha polls by VFD report. VFD report అంటే ఓట్ ఫర్ డెమోక్రసీ రిపోర్ట్ అన్నమాట. వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ఎందుకు చేసాం ఈ ఎక్సర్సైజ్ అంతా, 2024 ఎన్నికల మీద ఎందుకు ఈ రిపోర్ట్ తయారు చేసామంటే, ఇందులో పబ్లిక్ అకౌంటబిలిటీ అనేది ఒకటి ఉండాలి. మన యొక్క సంస్థలు ఏవైతే ఉన్నాయో ఎన్నికల సంఘం లాంటివి, ఎన్నికల కార్యక్రమాన్ని నిర్వహించేటువంటి సంస్థ కాబట్టి సహజంగా దానికి యొక్క ప్రాధాన్యత చాలా ఉంది మన ప్రజాస్వామ్యంలో. కాబట్టి ఆ సంస్థ ఏ విధంగా ఎన్నికలు నిర్వహించింది, ఎన్నికలు సక్రమంగా జరిగినాయా లేవా, సక్రమంగా జరగకపోతే దానికి బాధ్యత వహించి సమాధానం చెప్పవలసిన బాధ్యత కూడా మరి ఎన్నికల సంఘం మీద ఉంటుంది. ఈ నేపథ్యంలో మేము మొత్తం 2024 ఎన్నికలు దేశవ్యాప్తంగా ఎట్లా జరిగినాయి, వివిధ రాష్ట్రాల్లో ఎట్లా జరిగినాయి, ఇందులో evm లు ఎట్లా పనిచేసినాయి, evm ల నిర్వహణ ఎట్లా ఉంది, ఎన్నికల కౌంటింగ్ ఎట్లా జరిగింది, ఇవన్నీ కూడా పారదర్శకంగా సక్రమంగా జరిగినాయా లేదా, ఈ అంశాల మీద మేము శోధించి ఈ రిపోర్ట్ని తయారు చేశాము అని ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి ఈ సంస్థ తెలిపింది. సో వీళ్ళు ప్రధానంగా ఏం చెప్తున్నారంటే, దేశవ్యాప్తంగా చాలా డిస్క్రిపెన్సీ ఉన్నాయి కౌంటింగ్లో. డిస్క్రిపెన్సీ అంటే తేడా అన్నమాట. evm లో ఎన్ని ఓట్లు పోలైనాయి, చివరికి ఎన్ని ఓట్లు కౌంటింగ్ చేశారు, ఈ రెండింటి మధ్య తేడా దేశవ్యాప్తంగా ఉన్నాయని చెప్పారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, బేసిక్గా వాళ్ళ యొక్క వాదన ఏంటంటే, ఎన్నికలు జరిగిన రోజున, ఉదాహరణకి ఏపీలో మనకి ఎన్నికలు జరిగింది మే నెల 13వ తేదీన. ఆ రోజున 7 గంటలు 8 గంటల 45 నిమిషాల మధ్య అన్నమాట. అంటే ఒక్కొక్క దశలో ఒక్కొక్క టైంలో చెప్పారనుకోండి. కానీ జనరల్గా ఎన్నికల సంఘం వాళ్ళు ఎన్నికలు జరిగిన రోజున ఆ రోజు సాయంత్రం 7 గంటలు 8 గంటల 45 నిమిషాలు మధ్యకాలంలో కొన్ని ఫిగర్స్ రిలీజ్ చేశారు టెంటేటివ్గా. అంటే అప్పటికప్పుడు ఎడ్హాక్గా ఇదిగో ఇప్పటివరకు మాకు వచ్చినటువంటి సమాచారం ఇది, ఇంత పర్సంటేజ్ ఓటింగ్ జరిగింది అని చెప్పి చెప్పారు ఆ రోజున. ఆ విధంగా వాళ్ళు చెప్పినటువంటి ఫిగర్స్కి ఆ తర్వాత ఫైనల్గా ఎన్నికల సంఘం వాళ్ళు విడుదల చేసినటువంటి ఫిగర్స్కి మధ్య చాలా తేడా ఉన్నది. ఎంత తేడా అంటే అది దాదాపు 5 కోట్ల ఓట్లు అని చెప్తున్నారు. ప్రిసైజ్గా ఖచ్చితంగా చెప్పాలి అంటే 4,65,00,000 ఓట్ల తేడా ఉన్నది అని చెప్తున్నారు వాళ్ళు. దానికి వాళ్ళు ఇచ్చినటువంటి ఎగ్జాంపుల్స్ ఏంటంటే, ఆ రిపోర్ట్లో evm లో పోలైన ఓట్లు ఇన్ని అని చెప్పి ఎన్నికల సంఘం వాళ్ళు ఆ రోజు ప్రకటించింది. ఆ తర్వాత ఫైనల్గా రిలీజ్ చేసిన ఫిగర్స్, ఈ రెండింటి మధ్య తేడా అన్నమాట. ఎంత ఉన్నదంటే వాళ్ళు చెప్పేది ఒడిస్సాలో 18 ఎంపీ సీట్లలో ఈ తేడా ఉన్నది. మహారాష్ట్రలో 11 సీట్లలో ఈ తేడా వచ్చింది. వెస్ట్ బెంగాల్లో 10 సీట్లు, ఆంధ్రప్రదేశ్లో 7 ఎంపీ సీట్లలో ఈ తేడా ఉంది. ఏంటి ఈ తేడా? ముందు ప్రకటించినటువంటి నంబర్ వేరు, ఎన్ని ఓట్లు పోలైనవి అని చెప్పి వాళ్ళు ఇచ్చిన పర్సంటేజ్ అనమాట. ముందు ఇచ్చింది వేరు, తర్వాత ఇచ్చింది వేరు అనేది వీళ్ళ ఆరోపణ. ఆ తేడా, రెండింటి మధ్య తేడా ఎంతో చెప్తున్నారు. ఆ తేడా వల్ల ఎన్ని ఎంపీ సీట్లు ఆయా పార్టీలు అదనంగా గెలుచుకున్నాయి అనేది వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళ ఆరోపణ ప్రధానంగా ఇది. సో ఆంధ్రప్రదేశ్లో ఆ విధంగా 7 ఎంపీ సీట్లు అదనంగా గెలుచుకున్నారు అని చెప్తున్నారు. కర్ణాటకలో 6, ఛత్తీస్గఢ్, రాజస్థాన్లో 5, బీహార్, హర్యానా, మధ్యప్రదేశ్, తెలంగాణలో 3 ఈచ్ అనమాట. ప్రతి రాష్ట్రంలో 3 చొప్పున. అదేవిధంగా అస్సాంలో 2, అరుణాచల్ ప్రదేశ్లో 1, గుజరాత్లో 1, కేరళలో 1 వాళ్ళు చెప్పిన ప్రకారం. అదేవిధంగా తెలంగాణలో కూడా జరిగిందని చెప్పారు. తెలంగాణలో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 3 సీట్లలో బీజేపీ గెలవడానికి ఈ తేడాయే కారణము అనేది వాళ్ళ ఆరోపణ. 3 ఎంపీ సీట్ల తెలంగాణలో బీజేపీ ఏ విధంగా గెలిచిందంటే, ఇదిగో ఈ తేడా వచ్చింది, ముందు చెప్పినటువంటి నంబర్ వేరు, ఎన్ని ఓట్లు పోలైనాయి అని, తర్వాత ఫైనల్గా చెప్పిన నంబర్ వేరు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం 4.28% తేడా వచ్చిందట పోలింగ్ పర్సంటేజీలో. మొత్తం ఓట్లు తెలంగాణలో 2,04,00,000. దాని ప్రకారం తెలంగాణలో మొత్తం ఉన్నటువంటి ఎంపీ సీట్లు 17 కాబట్టి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా దీనివల్ల తేడా వచ్చింది. ఎంత తేడా వచ్చింది? 83,060,000 ఓట్లు ప్రతి ఎంపీ కాన్స్టిట్యున్సీలో తేడా వచ్చిందని ఈ ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు చెప్తున్నారు. మొత్తంగా చూస్తే 14,22,000 ఓట్లు అదనంగా ఎన్నికల సంఘం వారు చేర్చారు అని చెప్తున్నారు వీళ్ళు. చేర్చడం అంటే ఏంటి? ముందు రోజు ఎన్నికలు జరిగిన రోజు చెప్పిందేమో ఒక నంబరు, తర్వాత చెప్పిందేమో ఓటు పర్సంటేజ్ ఒక నంబరు. ఈ రెండింటి మధ్య తేడా ఎంత అంటే తెలంగాణలో 14,22,000. దీనివల్ల అదనంగా 3 సీట్లలో ఫలితం తేడాగా వచ్చిందన్నారు. ఏంటి ఆ 3 సీట్లు? మహబూబ్నగర్ 1, బీజేపీ గెలిచింది ఇక్కడ 4,500 ఓట్ల మెజారిటీతోటి, మార్జిన్ తోటి. మెదక్ ఇక్కడ కూడా బీజేపీ గెలిచింది, ఇక్కడ మార్జిన్ 39,139 ఓట్లు. సికింద్రాబాదు ఇక్కడ కూడా బీజేపీ గెలిచింది, ఇక్కడ మార్జిను 49,944 ఓట్లు. సో ఈ రకంగా గెలవడానికి ఈ తేడా వల్లనే అని చెప్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్కి వెళ్దాం మనం. ఆంధ్రప్రదేశ్కి వెళ్ళే ముందుగా వీళ్ళు చెప్పే పాయింట్ ఏమిటంటే, దేశవ్యాప్తంగా ఈ విధంగా ఓటింగ్ పర్సంటేజ్లో వచ్చిన తేడా వల్ల 79 సీట్లలో ఫలితాలు వేరుగా వచ్చినాయి అని చెప్తున్నారు. అంటే 79 ఎంపీ సీట్లలో ఫలితాలు వేరుగా వచ్చినాయి అంటే ఎన్డీఏ కూటమి లేక బీజేపీ 79 సీట్లలో అదనంగా గెలిచింది. దీని కారణం ఏంటంటే ఓటింగ్ పర్సంటేజ్ని ఎన్నికల సంఘం వారు పెంచి చూపించారు అనేది వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ అన్నమాట.
కాబట్టి ఈ ప్రాతిపదిక మీద ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు వేసిన ప్రశ్న ఏమిటంటే, has the 2024 mandate been stolen from the people? ఇది చాలా పెద్ద స్టేట్మెంటు. 2024 ఎన్నికల్ని ప్రజల దగ్గర నుంచి అక్రమంగా ఆ ఫలితాలను కాజేశారా? ఎవరు కాజేశారు? ఎన్డీఏ కూటమి, బీజేపీ అని చెప్తున్నారు. అంటే బీజేపీ వారు, అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఇతర పార్టీలు, ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీ, జనసేన లాంటి పార్టీలు, వీళ్ళు ప్రజలు ఇచ్చిన తీర్పుని మ్యానిపులేట్ చేశారా, కాజేశారా అని అడుగుతున్నారు ఓట్ ఫర్ డెమోక్రసీ వారు. ఇది ఎంతవరకే సమంజసం? ఇందులో నిజంగానే అక్రమాలు ఉన్నాయా? వీళ్ళు చెప్పేటువంటి అక్రమాలు ఏమిటి అనే దానికి వస్తాను నేను. ముందు వివరాలు, వీళ్ళు చేసే ఆరోపణలు ఏంటి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. నేను ఇంతకుముందు చెప్పినట్టు దేశవ్యాప్తంగా 79 ఎంపీ సీట్లు ఈ విధంగా తేడా వచ్చిందన్నారు, బాగానే ఉంది. ఇందులో ఏపీకి వద్దాం మనం స్పెసిఫిక్గా. దాన్ని బట్టి మిగతా చోట్ల కూడా బహుశా ఇదే మెథడాలజీ ఉపయోగించి వాళ్ళు ఆ కంక్లూజన్స్కి వచ్చారు, ఆ నిర్ధారణకు వచ్చారు అనే విషయం అర్థమవుతుంది మనకి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వీళ్ళు చెప్పేది ఏమిటంటే, వీళ్ళ ఆరోపణ ఏమిటంటే 12.544% ఓట్లు ఎక్కువగా చూపించింది ఎన్నికల సంఘం అని. ఏంటి ఎక్కువగా చూపించడం అంటే అర్థం ఏంటి? వీళ్ళు చెప్పేది ఏమిటంటే, 13వ తేదీన ఎన్నికలు జరిగిన రోజున ఆ రోజు సాయంత్రం 7 గంటలు 8 గంటల మధ్య కాలంలో ఎన్నికల సంఘం వాళ్ళు ఇదిగో ఇంత పర్సంటేజ్ ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ అయింది అని చెప్పారు. ఆ తర్వాత ఫైనల్గా ఒక ఫిగర్ రిలీజ్ చేశారు. ఈ రెండు ఫిగర్లకి మధ్య తేడా ఎంత అంటే 12.54% అని అంటున్నారు. చాలా పెద్దది ఇది. ఇన్ఫ్యాక్ట్ వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలతో కంపేర్ చేస్తే ఏపీలోనే ఈ తేడా ఇంత ఎక్కువగా ఉన్నది, 12.54% ఉన్నది. ఏపీలో మొత్తం పోలైన ఓట్లు 2.81 కోట్లు, 2,81,00,000 అన్నమాట. పెంచి చూపించింది ఎంత? 12.54% అంటే 49 లక్షల ఓట్లు మొత్తం 25 పార్లమెంటరీ నియోజకవర్గాల్లో. దాన్ని బట్టి వీటిని విడదీస్తే సగటున ప్రతి నియోజకవర్గంలో కూడా 1,96,000 ఓట్లని ఎక్కువ చేసి చూపించారు అని వీళ్ళు ఆరోపిస్తున్నారు. దీని వలన ఎస్పెషల్లీ 7 ఎంపీ నియోజకవర్గాల్లో తేడా వచ్చింది ఫలితం అని చెప్తున్నారు వీళ్ళు. ఏమిటి ఆ 7? ఒంగోలు, కర్నూలు, నంద్యాల, హిందూపూరు, నరసరావుపేట, ఏలూరు, అనంతపూరు, 7 సీట్లు అన్నమాట. ఈ 7 సీట్లలో తేడా వచ్చింది దీనివల్ల. ఇవన్నీ కూడా టీడీపీ గెలిచిందండి. వీటన్నిటిలో టీడీపీ గెలిచిందంటే అర్థం ఏంటి? టీడీపీకి అదనంగా ఈ సీట్లు వచ్చినాయి అనేది ఓట్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు చేస్తున్న ఆరోపణ.
వాళ్ళు చేస్తున్న ఆరోపణ యొక్క ప్రాతిపదిక ఏంటి? వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆంధ్రప్రదేశ్లో మే 13వ తేదీన ఎన్నికల సంఘం వాళ్ళు ఆ రోజు సాయంత్రం వాళ్ళు ఏం చెప్పారు అంటే, 8 గంటల టైంలో వాళ్ళు చెప్పింది ఏమిటంటే, ఓటర్ టర్నౌట్ అంటే ఓటింగ్ పర్సంటేజ్ ఎంత అంటే 68.12% అని చెప్పారు. అదే రోజు 11:45 రాత్రి 76.50 అని చెప్పారు. ఆ తర్వాత ఫైనల్గా వాళ్ళు రిలీజ్ చేసినటువంటి ఫిగర్ ఏంటంటే 80.66%. ఇదనమాట ఏపీలో ఓటింగ్ పర్సంటేజ్. ఇప్పుడు వీళ్ళ లెక్క ఏమిటి? 68.12 చెప్పారు ముందు, ఫైనల్గా వాళ్ళు చెప్పింది 80.66. ఈ రెండింటి మధ్య తేడా 12.54%. ఇదే విధంగా మిగతా రాష్ట్రాల్లో కూడా జరిగిందని వీళ్ళ లెక్క అన్నమాట. సో దాని ప్రకారం నేను ఇంతకుముందు చెప్పినట్టు 12.54% వచ్చింది. మీరు స్క్రీన్ మీద చూడవచ్చు ఈ టేబుల్లో. సో మొదట చెప్పింది 68.12, ఫైనల్గా చెప్పింది 80.66. కాబట్టి దీనివల్ల జరిగిన హైక్ పర్సంటేజ్ ఎంత అంటే 12.54. ఇదే విధంగా మిగతా రాష్ట్రాల్లో కూడా ఉందని కూడా చెప్పారు.